idtv మన ఉనికి మన వాణి.
అసలు జనాలని ఇప్పుడు మన దగ్గర యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రమే కాకుండా మెట్రోస్ దానిపైన, ఆటోల పైన అండ్ బస్సుల పైన ఇలాంటి యాడ్స్ కూడా వేస్తుంటారు.
హ్మ్. అవును. అవును.
ఈ వ్యతిరేకం కదా మరి.
వ్యతిరేకమేనండి. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక మొన్న నేను చూసాను, ఒక ఒక పర్సన్ యూట్యూబర్ ఇన్‌ఫ్లుయెన్సరే, పేరు చెప్పను. కెమెరా కొందామని చెప్పి షోరూమ్‌కెళ్ళాడు. కెమెరా కొందామని ఆ!
అందరు చూసిన వీడియో అది.
చూసారు. అదే సేమ్ వీడియో. ఆహ్, చూసి నేనిప్పుడు కొంటానని చెప్పి చూపిస్తుంది. ఆహ్, ఆ వీడియో నేను చూసిన తర్వాత అసల ఇలా ప్రమోట్ చేయడం అనేది ఒక పెద్ద ఎగ్జాంపుల్ అయిపోయింది. లైవ్ ప్రమోషన్ అనమాట ఇవన్నీ. ఆన్‌లైన్ ప్రమోషన్‌లు కాదు.
అవును.
లైవ్‌లో చూపించి కొనిపించడం అనమాట. దీని మీద చాలామంది ప్రమోషన్ యూట్యూబర్స్ అందరూ కూడా వ్యతిరేకత చూపించారు. కాపోతే ఈ ఈ Betting Apps వల్ల ఏంటంటే మెయిన్‌గా ఒక రూపాయి వస్తదేమో, నా కమిట్మెంట్స్ అన్నీ తీరిపోతాయేమో అని మధ్యతరగతి వాడు ఆలోచిస్తే, ఈ స్కామర్స్ అందరూ ఏంటంటే చేస్తే ఇప్పుడే సంపాదించేసుకోవాలి అన్నట్టు ఆలోచించి ఎంతమంది దొరికితే అంతమంది లూటీ లూటీ చేసేస్తున్నారు.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే ఒక ఒక ఫ్యామిలీ డిస్టర్బెన్సు, ఫైనాన్షియల్ డిస్టర్బెన్సు, తర్వాత జనాల్లో ఉన్న ఇన్‌ఫ్లుయెన్సు, పేరు పోవడము, తర్వాత ఇవన్నీ సూసైడ్ కారణాలు అవుతున్నాయి. సో గవర్నమెంట్ ఏంటంటే దీనికి తగ్గ చర్యలు తీసుకుని యాప్స్ అన్ని, ఒకప్పుడు పబ్‌జీ అనేది మనకు చాలా ఇష్యూ క్రియేట్ అయింది.
అవును.
సో మోడీ గారు, గవర్నమెంట్ అందరూ కలిసి దీన్ని ఆపడం చేశారు. దానివల్ల చాలా చేంజెస్ వచ్చాయి.
అవును.
ఒకప్పుడు పబ్లిక్ పబ్‌జీకి అడిక్ట్ అయిపోయారు.
అవును.
మెట్రో స్టేషన్‌లోను, బస్ స్టాప్‌లోను నడుచుకుంటూ బండి మీద పబ్‌జీ లేకుండా అయ్యేవారు కాదు. ఈవినింగ్ ఈ సైకియాట్రిస్టులు కూడా పిల్లలు ఆడుతుంటే ఫోన్ తీసుకుంటే ఇంట్లో పేరెంట్స్ మీద అరిచిన వీడియోస్ కూడా మనం చూసాం చాలా వరకు.
అవును.
ఒక పిల్లవాడు మదర్‌ని కూడా మర్డర్ చేసిన కేసు ఏదో కూడా నేను చూసాను, ఫోన్ ఇవ్వకపోవడం వల్ల. సో ఇవి ఇవన్నిటికీ ఒక పబ్‌జీ కారణం ఎలా అయిందో, ఇప్పుడు రానున్న కారణంలో కూడా ఈ Betting Apps ఏవైతే ఉన్నాయో ఒక డిజాస్టర్ కారణం అవుతాయని నా ఫీలింగ్. సో గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు సిపి సజ్జనార్ గారు కానీ ఏదైతే ఇప్పుడు కొంచెం ముందరకు వచ్చి ఇవన్నీ అవాయిడ్ చేయడం ఏదనుకున్నారో, so something is better than nothing. వచ్చారు, కనీసం ఇప్పటికైనా సరే ఈ లాస్ అనేది అవాయిడ్ అవుతుందని నా ఫీలింగ్.
అంటే లాస్ట్ టైము మీ దగ్గరికి స్కామర్స్ ఊబిలో పడిపోయి చాలామంది స్కామ్లు ఇరుక్కొని బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి,
దాని గురించి మనం ఒక లాస్ట్ టైం ఇంటర్వ్యూ కూడా చేసాం మనం.
చేసామండి, చేసాం.
అంటే ఇప్పుడు అలాంటిదేనా ఇది, లేకుంటే ఇదేమన్నా డిఫరెంట్ కోణమా?
ఇది డిఫరెంట్ అండి. ఒక ఒకటేంటంటే రెండు సేమ్ ప్లాట్ఫామే, అదే ఒక యాప్, ఇది ఒక యాప్. అదే అది బెట్టింగ్ యాప్ కాదు. అదేంటంటే ఒక ఒక టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ యాప్. మనం కొనాలి, కొన్ని రోజులు మెయింటైన్ చేయాలి, ప్రాఫిట్స్ వస్తే పెరుగుతాయి, లాస్ వస్తే పెరుగుతాయి, ఆ టైప్ కేటగిరీ. ఈ బెట్టింగ్ యాప్ అనేది ఏంటంటే ఇన్స్టెంట్, మనం వేస్తే బెట్ కడితే విన్ అయితే డబ్బులు, లేదైతే పోయినట్టు.
ఓకే.
సో ఇందులో కూడా స్ట్రాటజీ ఏంటంటే మైండ్ సెట్ని ఎట్లా అట్రాక్ట్ చేస్తున్నాయంటే, ఒక మనం ఇమీడియట్లో పదివేలు పదిహేను వేలు పెట్టాం, ఫస్ట్ రెండు మూడు మ్యాచ్లు రెండు మూడు గేమ్లు ఏవో ఒకటి మనకు విన్నింగ్ ప్రొవైడ్ చేసి మనకు కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తారు. ఈ ఫోర్త్ గేమ్ ఫిఫ్త్ గేమ్ నుంచి మన మైండ్ని వాళ్ళు ట్యూన్ చేసుకుంటున్నారు అనమాట. చిన్న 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 చిన్నగా లాగేయడం, ఒకేసారి పెట్టిన పదిహేను వేలు లక్ష చేసేసి లక్షను లాగేయట్లా, ఆ పదిహేను వేలు లక్ష చేసి ఓ పదివేలు ఇరవై వేలు మెల్లిమెల్లిగా లాగడం మొదలుపెట్టి మళ్ళీ ఇస్తున్నారు. సో ఒక మైండ్ సెట్ని వాళ్ళు ట్యూన్ చేసుకుని ఏదైతే ప్రోగ్రామింగ్ ద్వారా వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారో ఒక ఫైనల్గా ఒక పెద్ద అమౌంట్ వరకు వెళ్ళిన తర్వాత ఒక పర్సన్ దగ్గర నుంచి మొత్తం లాగేస్తాం.
లాగేసుకోవడం.
ఒక ఇండివిజువల్ పర్సన్, ఒక చిన్న ఉద్యోగం చేసుకునే పర్సనే ఒక ముప్పై నలభై లక్షలు పోగొట్టుకున్నాడంటే ఎంతమంది ఉండి ఉంటారు? ఆల్ ఓవర్ ఇండియా ఆలోచిస్తుంటే ఎంతమంది ఉండి ఉంటారు?
అవును.
మన మనం ఏంటంటే ఒక సొసైటీకి హెల్ప్ అవ్వకపోయినా పర్లేదు కానీ చెడు చేయకుండా ఉండాలి ఏదైనా కానీ.
Gaming app and trading app both are సేమా?
కాదండి, అంటే ఆపరేషన్ వైజ్గా చూసుకుంటే రెండు సేమే, రెండు డబ్బులు లాగేద్దామనే చూసినవే దాని మోటో. ఈ గేమింగ్ యాప్ అనేది ఏంటంటే గేమ్స్ ఇన్స్టాల్ చేసుకుని దానికి ఒకటేంటంటే మనం ఏ యాప్ అయినా ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు కొన్ని పర్మిషన్స్ అడుగుతూ ఉంటుంది, గివ్ గివ్ అని అందరం కొట్టేసుకుంటూ వెళ్ళిపోతాం, ఎలా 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 అని చెప్పి.
అవును. అలో అలో అలో.
సో దానివల్ల ఏంటంటే మన కాంటాక్ట్స్ వెళ్ళిపోవడము, మన పర్సనల్ డేటా వెళ్ళిపోవడము, ఇవన్నీ వెళ్తూ ఉంటాయి. ఈ లోన్ యాప్స్, గేమింగ్ యాప్స్, ఈ Betting Apps ఇవన్నీ ఫైనాన్షియల్గా ఒక పర్సన్ని చాలా క్రూషియల్గా తినేస్తూ ఉంటాయి.
ఓకే.
మనం తీసుకున్నప్పుడు బాగానే ఉంటాం. ఈ పేమెంట్స్ దగ్గర కానీ, ఈ Betting Apps దగ్గర కానీ, గేమింగ్ యాప్స్ ఇవన్నీ ఏంటంటే వన్ ఒక ఫైనల్ డే మనం మన పతనానికి మనమే కారణమవుతాం.